భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల జోలికి వెళ్లవద్దని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి విద్యార్థులకు సూచించారు. గురువారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలో జిల్లా పోలీస్ యంత్రాంగం, సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవంలో భాగంగా ఎన్జీ కళాశాల నుండి క్లాక్ టవర్ వరకు నిర్వహించిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు.
భవిష్యత్ బాగుండాలంటే మాదక ద్రవ్యాల జోలికి వెళ్లొద్దని రాష్ట్ర రోడ్లు, భవనాల, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి విద్యార్థులకు సూచించారు. గురువారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలో జిల్లా పోలీస్ యంత్రాంగం, సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవంలో భాగంగా ఎన్జీ కళాశాల నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీని మంత్రి ఎన్జీ కళాశాల వద్ద జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ క్లాక్ టవర్ చేరుకున్న అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, కరోనా తర్వాత డ్రగ్స్ వాడకం పెరిగిందని, స్టూడెంట్స్ డ్రగ్స్కు బానిసలుగా మారుతున్నారని, తెలంగాణలో డ్రగ్స్ అన్నదే ఉండరాదని, విద్యార్థుల కోసం స్కిల్ యూనివర్సిటీ కట్టిస్తున్నామని, ఇందులో భాగంగా నల్గొండలో 34 కోట్లతో స్కిల్ సెంటర్ కట్టిస్తున్నామన్నారు. త్వరలోనే సీఎంతో దీనిని ప్రారంభిస్తామని, డ్రగ్స్ వాడే వారిని తరిమి కొట్టాలని, విద్యార్థులకు లైఫ్ టర్నింగ్ టైం అని, 20 ఏండ్ల వరకు చదువు, స్పోర్ట్స్, యోగాపై దృష్టి పెట్టాలని కోరారు. విద్యార్థులు, యువత సెల్ ఫోన్కు దూరంగా ఉండాలని, అవసరమైతేనే వాడాలని, చదువుపైన దృష్టి పెట్టాలని, చదివి పోటీ పరీక్షలు రాస్తూ ఉద్యోగాలు పొందాలని, ప్రకాశం బజార్లో ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాఠశాల నిర్వహిస్తున్నామని, డిజిటల్ తరగతులతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. భవిష్యత్ బాగుండాలంటే డ్రగ్స్కు దూరంగా ఉండాలని, విద్యార్థులకు ఏం కావాలన్నా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మంత్రిగా సహకారం అందిస్తామన్నారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా చురుగ్గా ఉండాలని, హైదరాబాద్లో డ్రగ్స్పై కఠిన చర్యలు తీసుకుంటున్నామని, ఎక్కడికక్కడే కట్టడి చేస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలన్నారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ మిషన్ పరివర్తన్ కింద వారం రోజుల పాటు మాదక ద్రవ్యాల వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. యువత ఒకసారి డ్రగ్స్ తీసుకుంటే బానిసలవుతారని, అందువల్ల తీసుకోవద్దని, డ్రగ్స్పై చేస్తున్న యుద్ధంలో అందరూ భాగస్వాములు కావాలని, డ్రగ్స్ గురించి ఎవరైనా సమాచారం అందితే డయల్ 100కు ఫోన్ చేయాలని, డ్రగ్స్ వల్ల కుటుంబాలే నాశనం అవుతున్నాయన్నారు. నల్గొండ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా చేద్దామని పిలుపునిచ్చారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల నిర్మూలనలో అందరూ భాగస్వాములు కావాలని, డ్రగ్స్ వాడడం చట్టరీత్యా నేరమని, విద్యార్థులు డ్రగ్స్ బారిన పడవద్దని కోరారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, అదనపు ఎస్పీ రమేష్, డిడబ్ల్యూఓ కృష్ణవేణి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, డిఈఓ భిక్షపతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి, ఎస్పీలు కార్యక్రమంలో పాల్గొన్న వారితో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు.
రూరల్ శుభాకాంక్షలు. అలాగే DO sir గారికి, కలెక్టర్ గారికి. Thank you sir. ఇక్కడ పోస్టర్ను మంత్రివర్యులు మరియు ఎస్పీ సార్, ఎమ్మెల్సీ సార్ అందరూ పెద్దలు ఆవిష్కరిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు దాని ప్రకారం అందరము డ్రగ్స్ రహిత జిల్లాగా మాత్రమే ప్రతి ఒక్కరూ కృషి చేద్దాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు మన ఆర్అండ్బి శాఖ మంత్రులు ఉండడానికి కృషి చేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని, మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు
కూడా మానిపించడం జరిగింది. సో ఎక్కడ కూడా మీకు ఇటువంటి ఆలోచనలు వచ్చినా కూడా, thank you, ఇటువంటి ఆలోచనలు వచ్చినా కూడా, ఎవరైనా ఎంకరేజ్ చేస్తున్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకండి. మా పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీద ప్రకటిస్తున్న యుద్ధాన్ని కూడా అందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎక్కడ కూడా ఎటువంటి డ్రగ్స్ కన్సూమ్ చేస్తున్న వస్తే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, డయల్ 100 చేయండి, లేకపోతే మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, దానికైనా కాల్ చేయండి, we will take care. So ఈ వార్ అగేన్స్ట్ డ్రగ్స్ లో మీ అందరిది ఇదే ఎంతూజియాజం, ఇదే ఎనర్జీలో అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేస్తున్నారు కదా, నాకు ఇక్కడ నుంచి వస్తుంది సౌండ్ మళ్ళీ అటు బాటమ్, కానీ మన బాడీ దానికి సహకరించదు కూడా. First thing you have to say no. అందుకని మన slogan say no to drugs, say yes to. Very good. అయితే ఇప్పుడు మీరు అందరూ ఒక ఫేమస్ కొటేషన్ కూడా ఉంది. మీరు ఎంత అది కూడా మీ ఫ్రెండ్స్, మీ చుట్టాలు, లేకపోతే మీ రిలేటివ్స్ ఎవరైనా కూడా, మీ ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా, అరే ఒక్కసారి ట్రై చేయి, ఏమైతుంది, ఏం కాదు. మీరేమనుకుంటారు, నేను ట్రై చేయకపోతే అది నాకు ఫ్రెండ్స్ బంద్ చేస్తారా, నాకు ఏమైనా ఇబ్బంది అవుతుందా, నేను సొసైటీలో నేను పట్టించుకోరా అనే ఉద్దేశం ఉంటుంది. కానీ మీరు ఎంత పెద్దవారికి నో చెప్తే అంత గొప్ప.
ఏం చేస్తున్నారో వాళ్ళ పిల్లలు ఇంకా డ్రింక్స్ అలవాటు ఉన్నవాడు ఏం చేస్తారంటే డ్రింక్స్ తాగితే ఆ మందు ఎక్కడైతే పడిపోతారు వాళ్ళు. కానీ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఆ మైకంలో 24 అవర్స్ మనం కొన్ని టీవీలలో చూస్తున్నాం. మన ఎమ్మెల్సీ సెక్రటరీ గారు మన ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ యోగా లాంటి కార్యక్రమాలు కూడా మీ పిల్లలు డిగ్రీ ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఆ కార్యక్రమాలు చేస్తూ మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీదనే ఉన్నారు. అందుకనే హైదరాబాద్ లో చాలా సెంటర్లలో గతంలో డ్రగ్స్ నడిచేది. 18 years 18 months back Congress government వచ్చిన తర్వాత అన్ని పబ్స్ కూడా మూసివేయడం జరిగింది. కఠినంగా శిక్షిస్తూ వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ బెయిల్ రాకుండా కూడా చేస్తున్నాం. చాలా వరకు తెలంగాణలో కట్టడి చేయడం జరిగింది. అందులో మనం ముఖ్యంగా నల్గొండ జిల్లా నో డ్రగ్స్ జిల్లాగా తెలంగాణ రాష్ట్రంలోని నెంబర్ 1 స్థానంలో ఉండాలంటే మీతో పాటు అందరూ కూడా తెలంగాణ ప్రజలందరికీ, నల్గొండ ప్రజలకు కోరుతున్న అవేర్నెస్ లో పాల్గొంటూ ఈరోజు డ్రగ్స్ వ్యతిరేకంగా డాక్టర్స్ సైన్స్ మన ఎస్పీ గారు అడుగుతున్నారు. మన ఎస్పీ గారు అడుగుతున్నారు, నల్గొండ స్టూడెంట్స్ చాలా యాక్టివ్ ఉన్నారంటే అందరూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాగా యాక్టివ్ ఉంటారు ఇక్కడ అని చెప్తున్నారు. అప్పుడు తెలంగాణ కోసం తెచ్చుకున్నాం. బంగారు భవిష్యత్తు, మన ఉద్యోగాలు మనకు రావాలి, మన నీళ్లు మనకు రావాలి, మనం అంతా కూడా డెవలప్ కావాలని తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ గత కొన్ని రోజులుగా ముఖ్యంగా కరోనా తర్వాత ఈ డ్రగ్స్ వాడకం బాగా పెరిగిపోయి ముఖ్యంగా స్టూడెంట్స్ అంతా కూడా పడుతున్న సందర్భంలో ఇప్పుడు వచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇంకా మిగతా మంత్రులు ఒకటే చెప్పినాం, డ్రగ్స్ అనేది తెలంగాణ వినబడకూడదు, అందరూ కూడా మంచిగా చదువుకోవాలి. అందుకనే స్కిల్ యూనివర్సిటీ అని ఒక స్కిల్ యూనివర్సిటీ కట్టిస్తున్నాం. నల్గొండలో కూడా ఇక్కడ 36 కోట్లతోటి మీరు.